శ్రీమాత్రే నమః. ఉపనిషత్ దర్శిని నూట ముప్పై ఒకటి చాందోగ్యోపనిషత్తు నవమఖండం. యథా సౌమ్య మధు మధుకృతో నిష్ఠంతి నానాత్యయానాం వృక్షాణాం రసానాం సమవహారామేకతాం రసం గమయంతి. ఓ సౌమ్య, తేనెటీగలు అనేక దిక్కుల నుండి అనేక పుష్పాల నుంచి తేనెను సేకరించి తెచ్చి ఒక తేనె పట్టులో చేర్చుతున్నాయి. తే యథా తత్ర న వివేకం లభంతి ముష్యాహం వృక్షస్య రసోస్మస్ముష్యాహం వృక్షోస్య రసోస్మిత్యేవ మన ఖలు సౌమ్యేమా సర్వాః ప్రజాసతి సంపద్య న విదుస్సతి సమాద్య మహా ఇతి. అందులోని ఒక తేనె బిందువును తీసుకొని అది ఏ పుష్పం నుంచి తేబడిందో చెప్పటానికి మనం వివేకం చాలదు. అదే రీతిగా సమస్త ప్రజలు సత్తులో సుషుప్తులో లీనమవుతున్నారు. అలా లీనమైన సంగతి కూడా తెలుసుకోలేకపోతున్నారు. ఆ జీవులు జాగ్రత్తావస్థలో మొదట ఏ ఏ సంస్కారాలలో ఉంటారు అదే రీతిగా ఆయా రూపాలతో పులి, సింహము, తోడేలు, వరాహము, కీటకము, మశకము, పతంగము మొదలగు వీటిలో ఏదో ఒక దేహమును ధరించుతూ ఉంటాయి. కొన్ని వేల యుగములు గడిచిన అజ్ఞాన జీవులకు పూర్వజన్మల వాసనలు పోవు. ఆయా పూర్వజన్మల వాసనలకు అనుగుణంగా జన్మలు పొందుతూ ఉంటాయి. ఓ శ్వేతకేతు, ఈ సమస్త ప్రపంచము పరమాత్మచే పరిపూర్ణమై ఉంది. ఈ పరమాత్మే సత్యము, అదే ఆత్మ, అదే నీవై ఉన్నావు. దశమఖండం. నదులలో కొన్ని తూర్పుగా ప్రవహించేవి, కొన్ని పడమరగా ప్రవహించేవి ఉన్న అన్ని వివిధ రీతులుగా ప్రవహించి చివరకు సముద్రంలోకే చేరుతున్నాయి. ఇలా సముద్రంలో చేరిన ఆ నదులన్నీ నేను ఈ నదిని, నేను ఆ నదిని అని తెలుసుకోలేక విడివిడిగా ఉన్న తమ నామరూప మహిమలను వదిలి సముద్ర రూపమే అవుతున్నాయి. సర్వ ప్రజాసత అగమ్య న విదుస్సత అగచ్చామహ ఇతి త.
అదేవిధంగా ఈ ప్రజలు సద్రూప బ్రహ్మములో నుండి పుట్టి సద్రూప బ్రహ్మములోకే చేరిపోతున్నామని తెలుసుకోలేకపోతున్నారు. మృత్యువు తర్వాత కూడా జీవుడు ఇదే రకమైన నామరూపములు గల జన్మను పొందుతున్నాడు. ఇక వ్యాఘ్రోవా సింహోవా వృకోవా వరాహోవా కీటోవా పతంగోవా మశకోవా యద్ధద్భవంతి తదా భవంతి. పులి, సింహము, తోడేలు, వరాహ, కీట, పతంగాది ప్రాణులు మొదట ఏ ఏ నామరూపాలతో ఉండేవో తిరిగి ఆయా నామరూపాలనే పొందుతున్నాయి. సయా ఏషాని మైతధాత్మమిదం సర్వం తత్సత్వం స ఆత్మా తత్వమసి. సత్రూపములో ఉన్న ఆ పరబ్రహ్మము అత్యంత సూక్ష్మమైనది. ఈ సర్వస్వము ఆ పరమాత్మ స్వరూపముగానే ఉంది. ఇదే సత్యము, ఇదే ఆత్మ. శ్వేతకేతు, నీవు ఆ ఆత్మవై ఉన్నావు. సశేషం. శుభం భూయాత్.